హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక మంచి బిర్యానీ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం అని అనుకుంటున్నారా? కాదు, ఒక మంచి బిర్యానీ టీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే ఆ బిర్యానీ టీ ఎలా తయారు చేస్తారు, ఎలా ఉంటుంది, దాని యొక్క ప్రయోజనాలు ఏమిటి, దాని తయారీలో ఏ ఏ పదార్థాలు కలుపుతారు అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో మీకు క్లుప్తంగా నేను తెలియజేయబోతున్నాను. అయితే ఈ యొక్క బిర్యానీ టీ మీరు రుచి చూసే ముందు ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి. అయితే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సర్వ రోగ నివారిణి బిర్యానీ టీ. ఏంటండి? సర్వరోగ నివారిణి బిర్యానీ టీ రుచిలోనే కాదు ఆరోగ్యంలోనూ సూపర్ బెనిఫిట్స్ ఈ యొక్క బిర్యానీ టీలో ఉన్నాయటండి. అవి చూద్దాం. వర్షాకాలం, శీతాకాలం మీరు పాలతో చేసిన టీ, కాఫీకి బదులుగా ఆరోగ్యకరమైన రుచికరమైన దాన్ని కోరుకుంటే బిర్యానీ టీ మీకు సరైన ఎంపిక. అవును, నిజమే. దాని యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర పోషకాలు మీకు ఎన్నో లాభాలను అందిస్తుంది. ప్రస్తుతం ఈ బిర్యానీ బాగా ట్రెండ్ అవుతుంది. అనేక ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి ఈ టీ దివ్య ఔషధంగా ఉపయోగపడుతుంది. బిర్యానీ టీ ఎలా తయారు చేయాలి, దాని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. టీ ప్రియులకు టైంతో పని లేదు, ఎప్పుడు పడితే అప్పుడు తాగేస్తుంటారు. ఇక వర్షాకాలం, చలికాలం అయితే ఉదయం, సాయంత్రం, రాత్రి ఇలా ఏ సమయంలోనైనా వెచ్చగా గరం గరం చాయ్ గొంతులో నింపుకోవాలని ఉబలాట పడుతుంటారు. ఇకపోతే వారి ఇష్టానికి అనుగుణంగా రకరకాల టీలు తయారు చేస్తుంటారు. ప్లెయిన్ టీ నుంచి మసాలా టీ, గ్రీన్ టీ, అల్లం టీ, లెమన్ టీ, ఇలా ఒకటేమిటి ఎన్నో వెరైటీలని ఆస్వాదిస్తుంటారు. అయితే మీరు ఎప్పుడైనా బిర్యానీ టీ ట్రై చేశారా? అవును, మీరు వింటున్నది నిజమే. ఇప్పుడు ఈ బిర్యానీ టీ బాగా పాపులర్ అవుతుంది. ఓకేనండి. అయితే ఈ బిర్యానీ టీ టేస్ట్ లేకపోయినప్పటికీ బిర్యానీలో ఉపయోగించే వివిధ పదార్థాలతో కూడిన లేయర్స్ ఈ చాయ్ తయారీలో ఉపయోగిస్తారు. అందుకే దీనికి బిర్యానీ చాయ్ అని పేరు పెట్టారట. అయితే ఈ స్పెషల్ చాయ్ తయారీ కోసం మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ మొగ్గ, టీ పొడి, సొంపు, అల్లం మొక్క, తేనె, పుదీనా ఆకులు, నిమ్మరసం అవసరం. ఇవన్నీ ఇందులో వాడినటువంటి ఇంగ్రీడియంట్స్. అయితే ఇవి ఎలా తయారు చేయాలి అని మనం ఈ యొక్క ప్రక్రియ చూసినట్టయితే, ముందుగా పావు లీటర్ నీళ్ళలో కొన్ని మిరియాలు వేసి మరిగించాలి. ఇందులో దాల్చిన చెక్క, యాలకులు, స్టార్ మొగ్గ, సొంపుతో పాటు టీ పొడి కూడా వేసి మరిగించుకోవాలి. ఈ డికాషన్ మంచి సువాసన వస్తుండగా మంట తగ్గించుకోవాలి. ఇప్పుడు అల్లం ముక్కలు కచ్చా పచ్చాగా దంచుకొని ఓ గ్లాసులో వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం, తేనె, కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముందుగా మరిగించిన డికాషన్లో వేయాలి. అంతే, రుచికరమైన బిర్యానీ టీ రెడీ అయినట్లే. వేడివేడిగా తాగితే అబ్బో అదిరిపోతుంది. ఓకేనండి, చూశారు కదా ఈ యొక్క బిర్యానీ టీ. ఈ పాలతో చేసే టీ కాఫీలకు బదులుగా ఈ బిర్యానీ టీ తాగడం ద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మం యవ్వనంగా ఉంటుంది, అనేక ప్రయోజనాలు కలుగుతాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. సో మరెందుకు ఆలస్యం, ఈ యొక్క బిర్యానీ టీ ఆలస్యం చేయకుండా తయారు చేసుకోండి, ఆస్వాదించండి. ఓకేనండి, బాగుందా ఈ video? Thank you, thank you for watching.